మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మనం వీక్లీ రాశి ఫలాల్లోనే కాకినాడలో జరిగిన ఒక ఇన్సిడెంట్, ఆ యొక్క పురోహితుల వారు, ఆయన పేరు సూర్యనారాయణమూర్తి, ఆరు సూరిబాబు ఏదో ఉంది. సో అది చాలా వైరల్ అయింది వీడియో, దాని మీద అందరూ స్పందిస్తూ ఉన్నారు. దాన్ని మన TR creations తరపున మనం ఖండించాం అని కూడా చెప్పాం. సో ఎందుకు మనం TR creations తరపున దాన్ని ఖండించాం అంటానికి అసలు విషయం ఏంటి అంటే, యాక్చువల్గా మనకి మన సనాతన ధర్మంలో మన సంప్రదాయంలో ఉన్న కొన్ని విలువలు తెలియక కొన్ని దిగజారుడు ఆలోచనలు అనేవి వస్తూ ఉన్నాయన్న మాట వాస్తవం. కొన్ని కొన్ని విషయాలు తెలిస్తే ఇకనైనా కొంతవరకు వాళ్ళల్లో పరివర్తన అనేది వస్తుందేమో అని ఒక చిన్న ప్రయత్నం నాది. యాక్చువల్గా అక్కడ జరిగిన సిచ్యువేషన్ మనం ఒకసారి చూడండి. సో అది చూస్తూ ఉంటే ఆయన మీద ఏదో అది సంచి కప్పుతున్నారు, తర్వాత కుంకుమ చల్లుతున్నారు, అలాగే ఇంకా ఏవో టవాళ్ళు విసురుతున్నారు. ఆయనకు కూడా చాలా కోపం వచ్చింది. సో అంత కోపంలో కూడా తర్వాత ఆయన వివరణ చూడండి నెక్స్ట్ డే.
నేను తిట్టానా? ఎన్ని తిట్టు తిట్టేవాళ్ళు ఎంత కోపంగా ఉండేవాడినో. ఎందుకంటే వీడియో తీస్తున్నారండి, భయం వేసేస్తుంది నాకు. తెలుసు కదా అన్నది, నేను సాధారణంగా రాలేరండి, కానీ 10 మంది వరకు వెళ్ళిపోయింది ఈ వీడియో. నాకు అవసరమై.
ఆయన కనీసం కోపగించుకోలేదంట, పల్లెత్తు మాట అనలేదంట, పైగా ఆయనకి భయం వేసిందంట. అంత దీనావస్థ, అంటే ఒక మాట కూడా అనలేని ఒక పాపం దీనావస్థలో ఉన్న స్థితిలో ఉన్న పురోహితుడు. పురోహితుడు అంటే ఏంటి? పురము యొక్క హితము కోరేవాడు. ఆ రాజ్యంలో ఆ రాజు, ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు వీళ్ళందరూ బాగుండాలి అనే సంకల్పంతో లోకా సమస్త సుఖినో భవంతు అంటూ సకల మానవాళి మంచి కోరుకునే ఒక బ్రాహ్మణుడు. ఇక్కడ మనకు జరిగిన విషయంలో అతను ఒక మనిషిగానో ఒక బ్రాహ్మణుడిగానో మీరు చూస్తున్నారు. కానీ ఈ సనాతన ధర్మంలో ఉన్న సంప్రదాయం ప్రకారం అక్కడ కూర్చుంది ఒక మనిషి కాదు, ఒక బ్రాహ్మణుడు కాదు. ఎప్పుడైతే ఏదైనా ఒక క్రతువులో, ఒక కార్యక్రమంలో మనం బ్రాహ్మణుడిని పిలిచి మనం ఒక పూజ కానీ, హోమం కానీ, ఒక శుభకార్యం కానీ జరిపించుకుంటామో ఆ సమయంలో ఆ బ్రాహ్మణుడు బ్రహ్మగా మారతాడు. అక్కడ ఉండేది బ్రాహ్మణుడు కాదు, బ్రహ్మ. అది దాన్ని బ్రహ్మస్థానం అంటాం. అందరూ బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అని పిలుస్తారు. యాక్చువల్గా బ్రహ్మగారు వచ్చారా, ఈ పెళ్లికి బ్రహ్మగారు ఎవరు, ఈ శుభకార్యానికి బ్రహ్మగారు ఎవరు, ఈ హోమానికి బ్రహ్మగారు ఎవరు అని అడగాలి. ఎందుకంటే ఆ బ్రాహ్మణుడే బ్రహ్మ రూపంలో అక్కడ ఏదైతే శుభకార్యం చేస్తున్నాడో దానిలో నవగ్రహ దేవతల్ని ఆవాహన చేస్తూ, అంటే నవగ్రహ దేవతలందరినీ భూలోకానికి పిలుస్తూ, అలాగే అష్టదిక్పాలకుల్ని, అష్టదిక్కులకి అధిపతులైన అష్టదిక్పాలకుల్ని కూడా ఆవాహన చేస్తూ, స్వర్గంలో ఉన్న మీ పితృదేవతల్ని, మీ తాత ముత్తాతల యొక్క ఆశీర్వచనాలని, స్వర్గంలో ఉన్న దేవతల ఆశీర్వచనం, మీ పితృదేవతల ఆశీర్వచనం, అష్టదిక్పాలకుల యొక్క ఆశీర్వచనం, నవగ్రహాల యొక్క ఆశీర్వచనం ఇవ్వాలి అంటే ఈ బ్రాహ్మణుడు బ్రహ్మగా మారి బ్రహ్మ పిలిస్తేనే వీళ్ళందరూ వస్తారు. కాబట్టి ఎంతమంది అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు, స్వర్గలోక దేవతలు, మీ పితృదేవతలు, తాత ముత్తాతల యొక్క ఆశీర్వాదాలు అన్నీ కలగలిపి మీకంతా శుభం జరగాలి, వీళ్ళ యొక్క ఆశీస్సులతో మీ యొక్క వంశం దినదినాభివృద్ధి చెందాలి, మీకు అంతా కూడా భోగభాగ్యాలతో మీరు ఉండేటట్టు ఆశీర్వాదం ఇప్పించడానికి ఈయన బ్రహ్మగా మారి ఆ దేవతలందరినీ ఆవాహన చేస్తారు అక్కడ. అందుకే మనం బూట్లు చెప్పులు వేసుకోకుండా పరమ పవిత్రంగా ఆ స్టేజీ మీద, ఆ వేదిక మీదకి మనం ఎక్కుతాం. మీరు ఇప్పుడు ఆ సంచి వేశారు చూసారా, ఆ ఏదో టవల్ పెట్టి కొట్టారు చూసారా, అది బ్రాహ్మణుడిని కాదు, అక్కడ సూర్యనారాయణమూర్తో సూరిబాబు ఆయన్ని కాదు మీరు చేసింది. అక్కడ బ్రహ్మ ఆయన ఎప్పుడైతే క్రతువు మొదలు పెట్టాడో, ఏది ఇక్కడ ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసం కుర్యాద్ ఘంటారావం తత్ర దేవతాహ్వానం లాంఛనం అంటూ చక్కగా ఒక ఘంటానాదం చేసి అక్కడున్న రాక్షసులందరినీ పంపించేసి ఎప్పుడైతే దేవతలను ఆహ్వానించి ఒక బ్రహ్మగా అక్కడ కూర్చొని నవగ్రహ దేవతల్ని, అష్టదిక్పాలకుల్ని, పితృదేవతల్ని, స్వర్గలోక దేవతలను అందరినీ పిలిచి కూర్చున్నాడో ఆయన అప్పుడు బ్రహ్మగా మారాడు. అంటే మీరు ఇప్పుడు ఒక బ్రహ్మని మీరు ఇన్సల్ట్ చేసినట్టు. బ్రాహ్మణ శాపం అనేది అది చాలా చాలా అతిపెద్ద శాపం అన్నమాట. ఓకే, సో ఇక్కడ అంటే ఊరికే కూడా బ్రాహ్మడు శాపం ఇవ్వడు, చాలా సహనంతో ఉంటాడు, చాలా ధర్మంగా నడుచుకుంటాడు, సో సర్వలోక హితాన్ని కోరతాడు, సో చాలా సాత్వికుడు, సన్మార్గుడు అయిన ఆ బ్రాహ్మణుడికి కోపం తేవటం వల్ల తనలో వచ్చిన ఆ యొక్క వేదన ఉంది చూశారు, దాన్నే కరెక్ట్గా మీ వాడుక భాషలో ప్రజెంట్ ఇప్పుడు వాడాలంటే ఉసురు తగలడం అంటారు. అప్పట్లో బ్రాహ్మణుడు శాపం వధించటం, ఇప్పుడు ఉసురు తగలటం అంటే బ్రహ్మ రూపంలో ఉన్న ఆ యొక్క పురోహితుడికి మీరు ఏదైతే కోపం తెప్పించారో తప్పకుండా ఆ నీచమైన పనికి దిగజారి చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఉసురు అనేది ఆయన శాపం పెట్టక్కర్లా, ఆయన నోరు తెరిచి తిట్టక్కర్లా, ఆల్రెడీ మీకు తగులుతుంది అది. సో దీనివల్ల పర్యవసానం ఎలా ఉంటుందో తెలుసా? బ్రాహ్మణ శాపం వల్ల చాలా చాలా ఇప్పుడు అది పెద్ద టాపిక్ అయిపోద్ది. ఎంతో మందికి ఆ యొక్క బ్రాహ్మణ శాపం వల్ల వాళ్ళకి ఎలాంటి చర్యలు జరిగాయి అనేది మనం కొంచెం పురాణాల్లో తీసుకున్నా కూడా చాలా టైం పట్టింది. బట్ ఇక్కడ ఈ బ్రాహ్మణ శాపం ప్రజెంట్ మనం అన్వయించుకుంటే ఈ కలియుగంలో ముందు ఈ శాపగ్రస్తులైన వాళ్ళకి సరస్వతీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇక్కడ గురు జూపిటర్ రిప్రజెంట్స్ ఇక్కడ బ్రాహ్మణుడు కదా. సో కాబట్టి ఎప్పుడైతే ఆ యొక్క జ్ఞానకారకుడైన గురువుకి కోపం తెప్పించారో ఆయన యొక్క ఉసిరి మీకు ఎప్పుడు తగిలిందో జ్ఞానం అనేది పోతుంది ఆ ఇంట్లో నుంచి. జ్ఞానం అంతమైపోవటం వల్ల ఏమవుతుంది, పిల్లలు తప్పుదారి పట్టడం, పిల్లలు మాట వినకపోవటం, దానివల్ల ఇంట్లో సరస్వతి వెళ్ళిపోవటం. సరస్వతి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఇంటెలిజెన్స్, మీకున్న జ్ఞానం పోతుంది. సరస్వతి వెళ్ళిపోయిన ఇంట్లో లక్ష్మీదేవి రెండో నిమిషం ఉండదు. సరస్వతీదేవి వెళ్ళిపోయిందా, లక్ష్మీదేవి వెళ్ళిపోయిందా, దరిద్రం అనేది ఆ ఇంటికి చుట్టుకుంటుంది. సో ఈ విధమైన ఉసురు తగలటం వల్ల అక్కడ ఆ ఇంటికి, ఆ కుటుంబానికి జ్ఞానము, లక్ష్మి అలక్ష్మి ఏర్పడి వాళ్ళు నిజంగా ఒక అధస్థితికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ ఇలాంటి తప్పు జరిగినప్పుడు సరిదిద్దుకోవటం కూడా ఒక మంచి విషయం. తెలియక చేశారో, బుద్ధి మాంద్యంతో చేశారో, బుద్ధి లేక చేశారో, చెప్పే వాళ్ళ లేక చేశారో, ఈరోజు ఆ చేసిన పనికి ఆ తల్లిదండ్రులు మరి బాగానే పెంచు ఉండొచ్చు, చెప్పలేం. కానీ ఈరోజు వాళ్ళెవరు తిట్టుకోవట్లా, చేసిన వాళ్ళని తల్లిదండ్రుల్ని చూసిన కొన్ని లక్షల మంది తిట్టుకుంటున్నారు. ఇది మీకు చక్కగా ఇంతమంది, ఇన్ని లక్షల మంది మీ తల్లిదండ్రుల మీద ఆ యొక్క ఉసురు మీకు అవసరం, మిమ్మల్ని కన్నందుకు అనుకుంటే మరి అది మీ యొక్క విఘ్నతకే వదిలేయాలి. సో ఇప్పటికైనా మించిపోయింది లేదు. బ్రాహ్మణ శాపం అనేది ఇంత పవర్ఫుల్గా ఉంటుంది. అది కూడా మంచి సంధ్యావందనం చేసుకునేవారే, దేవతార్చనలు చేసుకునేవారే, మంచి జపశక్తి కలిగిన బ్రాహ్మణుడైతే తప్పకుండా దాని యొక్క పవర్ అనేది తప్పకుండా ఉంటుంది. నాకు తెలిసి ఆయన ఒక పల్లెత్తు మాట అనలేదు అలాంటి పరిస్థితుల్లో కూడా, అంటే నాకు తెలిసి ఆయన నిజంగా ఒక ధర్మబద్ధంగా ఉండే ఒక సద్బ్రాహ్మణుడిగానే కనిపించాడు నాకు. సో మిగతా మిగతా వాళ్ళైతే అంత ఇన్సిడెంట్ జరిగినప్పుడు నిజంగా కోపంతో పెద్ద గొడవ కొట్టుకునేదాకా వెళ్ళేది నాకు తెలిసి. సో ఆయనలో భయం కనిపించింది కానీ, ఎక్కడ పిరికితనం కనిపించింది కానీ, ఎక్కడా కూడా ఎవరి మీద కలబడదామన్న ఇది లేదు. అంటే నాకు తెలిసి అలాంటి ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న బ్రాహ్మణుడి మీద చూపించేది కదా. ఇక్కడ ఈ బ్రాహ్మణ శాపం మీరు పొందకుండా ఉండాలి అంటే దానికి కూడా చాలా ఉన్నాయి. ఎవరినైతే మీరు బాధ పెట్టారో పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. జరిగిన దానికి ఇక మనము సరే జరిగింది జరిగింది, అయితే ఇక్కడ పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. పశ్చాత్తాపంతో మీరు ఎవరినైతే అలాగా ఇన్సల్ట్ చేశారో, బ్రహ్మగా మారిన ఒక బ్రాహ్మణుడిని, ఇక్కడ చేసింది మీరు ఒక వ్యక్తిని కాదు, బ్రాహ్మణుని కాదు, బ్రహ్మని. నేను చెప్పింది అర్థమైందా? బ్రహ్మ పిలిస్తేనే సకల దేవతలు ఆవాహన అవుతారు అక్కడ, ఏదైనా సరే, ఏ పూజలో అయినా సరే. అలాంటి దేవతలందరినీ పిలుస్తూ వాళ్ళ ఆశీర్వచనం మీకు ఇప్పిస్తూ మీరు మంచిగా ఉండాలని కోరుకునే బ్రాహ్మణుణ్ణి తీసుకుని అక్కడ ఆయన మంత్రం చదివే లోపలే ఆ కూర్చున్న జంట నిజంగా ఏదో పాపం చేసుకుని ఉంటే కానీ, బ్రాహ్మణ శాపం ఉంటే కానీ ఇలాంటివి జరగవు. సో ఎవరైనా సరే రియలైజ్ అవ్వండి, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళండి. కోపం బ్రాహ్మణుడికి ఎప్పటికీ ఎవరి మీద ఉండదు, అందరూ బాగుండాలని కోరుకునేవాడే. అలా అని లీనియన్స్ తీసుకోవద్దు, ప్రతి బ్రాహ్మణుడు మంచిగా ఉంటాడని అనుకోవద్దే, ప్రతి బ్రాహ్మణుడు మంచిగా ఉంటాడని అనుకోవద్దే. ఇది కూడా కలియుగం, కొంత బ్రాహ్మణుల్లో కూడా పరివర్తన వచ్చింది. ఇదివరకు కూడా అంత సుకుమారంగా అయితే ఏమీ లేరు, దాన్ని లీనియన్స్గా తీసుకోవద్దు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు కాబట్టి వెళ్ళండి, వెళ్ళి క్షమాపణ అడగండి. క్షమాపణ అడిగి చక్కగా మనస్ఫూర్తిగా ఏదైతే అలా వీడియో వైరల్ అయిందో మీరు కూడా క్షమాపణ కోరుతూ మా తల్లిదండ్రులకి ఇక మీరు ఇలాంటి శాపనార్థాలు పెట్టద్దు అనుకుంటూ ఒక వీడియో ఆ సద్బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి ఆయనతో అక్షంతలు వేసుకుని చక్కగా దండం పెట్టుకొని అడిగితే అతనికి ఏదైనా మీకు చేతనైన సాయం చేస్తే, అతనికి జరిగిన పరువు నష్టాన్ని మీరు కాపాడగలిగితే ఇక్కడతో ఆ శాప విమోచనం అవుతుంది.
లేదనుకోండి, తప్పనిసరిగా ఆయనకు పోయింది ఏమీ లేదు, ఆయన ఏదో బాధపడుతున్నారు, నా వీడియో వైరల్ అయిపోయింది, నాకు ఇంకా బయట ఎలా వస్తాయి కార్యక్రమాలని. అసలు మీరు అలా బాధపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే అట్లీస్ట్ ఇలాగా మీలాంటి వాళ్ళు ఒక్కళ్ళ ఇన్సిడెంట్ వల్లైనా మన వాళ్ళ రియలైజేషన్ అనేది వస్తుందని నేను అనుకుంటున్నా. కనీసం జరిగే వాస్తవం సమాజంలో ఎలా ఉంటుంది ఏంటనేది మనకు తెలుస్తుంది ప్రజెంట్ కదా. సో అలాగే ఆయన ఎప్పుడైతే మీరు ఆయనకి ఈ క్షమాపణ చెప్పి అడుగుతారో ఆయన అరే రే మిమ్మల్ని నేను పొరపాటు పడి తప్పుగా అర్థం చేసుకున్నానే, మీరు ఏదో పాపం తెలియకతనంతో చేశారు కానీ నేను అంత కోపపడ్డానే అనేంతగా ఆయనలోనే రియలైజేషన్ రావాలి. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నానే అంత రియలైజేషన్ ఆయనలో వస్తే అప్పుడు ఆయన నిస్సహాయ స్థితిలో నుంచి వచ్చిన ఆయన ఉసురు కానీ ఎంత వీడియో వైరల్ అవటం వల్ల కామెంట్లో ఎంతమంది శాపనార్థాలు తల్లిదండ్రులు తగలడం కానీ తగ్గే ఆస్కారాలు ఉంటాయి. ఫస్ట్ క్షమాపణకి మించింది, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి తప్పకుండా ఆయన క్షమాపణ కోరుకోండి. ఇంకా అవునండి, మరి ఇంత బాగా దేవతలందరినీ పిలుస్తున్నారు, మరి మా పెళ్ళిళ్ళు ఎందుకండి, ఇప్పుడు ఎందుకండి ఇంత పెటాకుళ్ళు అవుతున్నాయి పెళ్ళిళ్ళు? అబ్బా ఏం అడుగుతారు నాయన ఒక్కొక్కడు. కొంతమంది ఉంటారులేండి. నిజంగా శాస్త్రం ప్రకారం అసలు పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకు కూతురు చూసుకునే ఇదే లేదు. పెద్దవాళ్ళు మాట్లాడుకోవటం, ఎప్పుడైతే తల మీద జీలకర్ర బెల్లం పెట్టి అది తెరచర్లు తీస్తారో అప్పుడు కళ్ళు కళ్ళు చూసుకొని వాళ్ళ బ్రహ్మరంధ్రం మీద వాళ్ళ యొక్క శిరస్సు మీద పెట్టిన జీలకర్ర బెల్లం వాళ్ళ కళ్ళు కళ్ళు దృష్టి ఫస్ట్ సైట్, అదే ముహూర్తం. అదే అప్పుడు చూసుకున్న కళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ముహూర్తంలో చూసుకున్న ఒకళ్ళకొకళ్ళ ఇంటర్ఫీరెన్స్ కానీ, వాళ్ళ అట్రాక్షన్స్ కానీ, వాళ్ళ ఎఫెక్షన్స్ కానీ ఆ ముహూర్తంలో చూసినప్పుడే అది బలమైన పెళ్ళి అవుద్ది. కానీ పెళ్ళికి ముందే ప్రీ వెడ్డింగ్ షూట్లు చేసుకోవటం, ఎంగేజ్మెంట్కి ముందే కలిసి తిరగటం, సో ఇవన్నీ చేసేసి కనీసం అట్లీస్ట్ పెళ్ళి అన్నా సరిగ్గా చేయించుకుంటారా అంటే మాంగళ్యం తంతు అనే లోపల అసలు అది సుఖం అర్థం కూడా మంత్రం పూర్తవకుండా, మేడం ఎక్స్క్యూజ్ మీ కొంచెం మీరు పక్కన రండి, అయ్యా గురుగారు మీరు లేచి కొంచెం ఇటు రండి, మీ ఫోటో తీసుకోవాలి. సో ఇలాంటి ఇంటర్ఫీరెన్సెస్ ఒక మంత్రానికి రాముడితో కపివరుండు ఇట్లనియే, అరే రాముడితో హనుమంతుడు ఇలా అన్నాడు రన్నని రాముడి తోక పెవరుండి ఇట్లనియే అన్నట్టు ఉంటుంది. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతున్నాయంటే ఆ పంతులు ఒక మంత్రం చదివి మిమ్మల్ని ఆశీర్వదించి ఆ మంత్రానికి తగ్గ శక్తిని మీకు ఇచ్చే లోపల దాన్ని ఖండించి కండ ఖండాలు చేసి అడ్డ తెడ్డంగా ఉన్నదాన్ని నరికి చంపేస్తున్నారు. ఇంకేంటి పెళ్ళిళ్ళు నిలబడేది? పైగా ఇది కలియుగం, ఎవడికి వాడికి స్వేచ్ఛ, లిబర్టీ. ఇలాంటి రోజుల్లో నిలబడాలి అంటే ఫస్ట్ పెళ్ళి అనేది ఒక శాస్త్రబద్ధంగా జరగాలి. అది జరగనప్పుడు ఇదివరకు తీసుకోండి, ఈవెన్ హస్బెండ్ లాస్ అయిన వాళ్ళు కూడా ఇదివరకు వాళ్ళు ఇప్పటికీ ఎంత ఎఫెక్షన్గా ఫ్యామిలీతో కలిసి ఉంటున్నారు. ఈ రోజుల్లో ఈవెన్ ఒక్కసారి హస్బెండ్ అలా పక్కా తప్పుకుంటే వాళ్ళు మళ్ళీ మనతో తిరిగి మాట్లాడడం కానీ అవకాశం కానీ, వాళ్ళ కుటుంబంతో మనం మాట్లాడడం కానీ, మన కుటుంబంతో వాళ్ళు మాట్లాడడం కానీ అంత ఎఫెక్షన్స్ ఏవి లేదు, చచ్చిపోయినాయి అవన్నీ. ఫస్ట్ ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ అనేవి లేకుండా పెళ్లి తంతుని చక్కగా మెయిన్ ప్రయారిటీ అక్కడ కూర్చున్న బ్రహ్మ ఎవరైతే ఉంటారో, బ్రహ్మగా దిగి వచ్చిన బ్రాహ్మణుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ మంత్రోచ్చారణతో అయ్యా ఇది ఎందుకు పెట్టారు, ఈ జీలకర్ర బెల్ల పెట్టడం వల్ల విశిష్టత ఏంటి, ఇప్పుడు చదివిన మంత్రానికి అర్థం ఏంటి, ఇవన్నీ తెలుసుకుని మీరు కనుక చక్కగా ఆ ముహూర్త గడియల్లోనే I to eyesight ఉండేటట్టు చూసుకుని ప్రీ వెడ్డింగ్ షూట్లు అంటూ ముందే అటు ఇటు తిరిగేసి పాణిగ్రహణం అనేది ఎప్పుడు చేస్తారండి? పెళ్ళికి ముందే చేసుకుంటారా? ఇంక ఇవన్నీ జరిగిపోయాక ఇంకా ఏముంటుంది దానికి అర్థం? సో వీటిలన్నిటినీ అంటే ఒక సంప్రదాయాన్ని కాపాడడానికి ఇక వచ్చే వచ్చే రోజుల్లో కూడా ఎలా ఉంటుందని మనకి చెప్పలేం. ఇంకా ట్రెండ్ మారుతున్న కొద్దీ వెళ్ళిపోతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు మనం వికృతిని, ప్రకృతికి విరుద్ధమైన వికృతిని ఆపడడానికి ట్రై చేద్దాం. అలాగే ఇక తెలియని విషయం ఏంటంటే ఇదే ఇన్సిడెంటు ఇంకా వేరే రిలీజియన్కి దేనికన్నా జరిగిన ఈ పాటికి తప్పకుండా తప్పకుండా మన పొలిటికల్లో అయితే కనుక అసలు వాళ్ళకి తీవ్రమైన ప్రగాఢమైన సానుభూతిని ప్రకటించేవాళ్ళు లీడర్స్. కానీ దీని మీద మాట్లాడడానికి ఒక్కళ్ళు రాలా. అయ్యా ఉంటే ఉండొచ్చు, అన్ని మతాల మీద ఉంచుదాం మన యొక్క విశ్వాసాన్ని, కానీ ఫస్ట్ మన మతం మీద మన ధర్మం మీద ఫస్ట్ దాన్ని ఉద్ధరించుకుందాం, ఫస్ట్ దానికి సంబంధించిన దాని మీద మీరు స్పందించండి. వదిలేస్తున్నారు, పూర్తిగా వదిలేస్తున్నారు. పూర్తిగా దీన్ని వదిలేసేసి ఓట్ల కోసం దేనికోసం వేటి కోసం మనం ఓకే అందరూ బాగుండాలనుకోవటంలో తప్పు లేదు. మన స్లోగన్ కూడా అదే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అట్లీస్ట్ మన దానికి ఫస్ట్ మన సంప్రదాయానికి కూడా కనీసం ఒక నజర్, ఒక కన్ను, ఒక వీక్షణ ఇటు ఉంచండి. ఇక ఈ సినిమాల్లోనూ ఉపాధ్యాయుల్ని, టీచర్స్ని కమెడియన్లుగా, పిచ్చోళ్ళలాగా, సన్నాసుల్లాగా చూపించి ఎక్కడుంటుంది ఇంకా ఈ స్టూడెంట్స్ ఇక అటు కాలేజీ లెక్చరర్స్ని ఏడిపించటం. సో సేమ్ అదే ఇంకా కామెడీగా వీళ్ళను కూడా ఏమన్నా చూపిస్తే ఇంక వేరేది ఉండదు. ఇక దీని కామెడీ అంటే ఒకటే, దానిలో ఉన్న నెగిటివ్ని మొత్తం తీసుకొచ్చి చూపిస్తే అదే కామెడీ.
అయ్యా, నెగిటివ్ ఎప్పుడు జనాల్లో త్వరగా వెళ్ళిపోద్ది, పాజిటివ్ ఎవ్వడికి ఎక్కదు. కమర్షియల్గా తీసుకునేటప్పుడు తప్పదు ఆ యాంగిల్లో మీకు డబ్బు కావాలి, అది సంప్రదాయాన్ని నాశనం చేస్తే మనకు డబ్బు వస్తుంది అనుకునే రీతిలో మనం వెళ్ళిపోతే ఏదో ఒక రోజు తప్పకుండా ఈ యొక్క దరిద్రంలో భాగం పంచుకోవటం అనేది ఒకానొక రోజు ఎండ్ అయ్యే రోజున దానిలో కూడా మీది ఒక బీజం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇది మాత్రం ఇది సనాతన ధర్మం మీద, మన కల్చర్ మీద, ఓన్లీ బ్రాహ్మణుల మీద జరిగిన విషయం కాదు. ఇది టోటల్ హిందూ సమాజం మీద జరిగే ఒక అటాక్గా భావించండి. ఓకే, దీని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాల్సిన విషయం, అంతేగాని ఎవరో ఒక్కళ్ళే రెస్పాండ్ అవ్వాల్సిన విషయం కాదు. ఆయన ఏమన్నా చిన్నపిల్లోడా, పాపం తండ్రి వయసులో ఉన్న వ్యక్తి. అరే ఏమ్మా వీడు బ్రాహ్మడా లేకపోతే ఇంకోటి ఇంకోటి వదిలేసేయండి. తండ్రి వయసులో ఉన్న వ్యక్తిని అంత పరాచకాలు ఆడటానికి ఒక బ్రాహ్మడే బ్రాహ్మణ్ణే ఖండించక్కర్లా. రే సమాజంలో బుద్ధి, జ్ఞానం, ఇంటెలిజెన్స్ ఉన్న ఎవడైనా ఖండించవచ్చు దాన్ని. ఒకసారి అసలు కార్యక్రమం చేసే బ్రాహ్మడు లేడు అనుకుని ఒక్కసారి ఊహించుకోండి ఈ హిందూ సమాజాన్ని, మన భారతదేశాన్ని. మీరు ఒక వినాయక చవితికి గాను, లేకపోతే నాకు దేవి నవరాత్రులకు కావచ్చు, లేకపోతే పూజలు, పునస్కారాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు, పండగలు, ఫంక్షన్లు, దేనికైనా సరే ఊహించుకోండి ఎంతమంది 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 యొక్క జీవనోపాధి పోతుందో ఊహించుకోండి. పూలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, అరటికాయలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, ఫంక్షన్కి బ్యాక్గ్రౌండ్ సెట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, ఫోటోగ్రాఫర్ల దగ్గర నుంచి, క్యాటరింగ్ మాట్లాడే వాళ్ళ దగ్గర నుంచి ఎంతమంది ఒక 10-15 వృత్తుల వాళ్ళు దీని మీద బతుకుతూ ఉంటారు. అలాంటి 10-15 వృత్తుల వాళ్ళు బతికే కార్యక్రమాన్ని నడిపే ఒక బ్రాహ్మడు లేకపోతే భారతదేశం యొక్క స్టెబిలిటీ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీ ఊహకే వదిలేస్తున్నా నేను. ఒక విగ్రహం తయారు చేసే వాళ్ళకి, ఒక చిన్న ఫంక్షన్ జరుపుకున్నా కూడా ఆ ఇంట్లో పూలు, ఆ తర్వాత క్యాటరింగ్, ఆ ఇంట్లో పనిచేసేవాళ్ళు, సో ఇలా ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది. అలాంటి ఉపాధి దొరికే క్రతువుకి నిర్వహించేది ఒక బ్రాహ్మణుడు బ్రహ్మ రూపంలో. సో కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. సో దేని వాల్యూ దానికి ఉంచడానికి ట్రై చేయండి. ఏమన్నా వీళ్ళకి ఏమన్నా వచ్చి పడుతున్నాయా పోనీ గుళ్ళో ఒక కనీసం నాకు తెలిసి ఒక 50 రూపాయలు వేసేవాళ్ళని నేను చూడడం చాలా తక్కువే. ఏమండి ఏమన్నా పెద్ద వస్త్రాలంకరణ, ఏమన్నా వస్త్రాలంకరణ ఇది దాని మీద శ్రద్ధ లేకపోతే మమకారం ఉన్నవాళ్ళ వీళ్ళంతా పట్టుమని 10 రూపాయలు ఎవరో వేయకపోయినా, అరే నువ్వు బ్రాహ్మణుడు రా బాబు, మేము పిల్లలు కూడా ఇవ్వనరా నీకు అని చెప్పి అంటున్నా. అదే పాపం పంచ వేసుకుని తిరగడానికి ఇష్టపడతారే కానీ ఎవడి మీద ఎప్పుడు ఒక రూపాయి రాని ఒక పురోహితమైన ఒక పురోహిత దీని గురించి వాళ్ళు వెంపర్లాడుతూ రూపాయి రాకపోయినా ధర్మం గురించి అందరూ బాగుండాలి అనే ఒక ఒక మానసికమైన సంకల్పం చాలు వాళ్ళకి ఆనందం కలిగించడానికి. అలాంటి సంకల్పం మాకు చాలు అనుకునే అలాంటి బ్రాహ్మణుల్ని అందరూ కూడా తప్పకుండా గౌరవించండి. సో అలా అని మెయిన్ ఏంటంటే దీని పట్ల ఎవరైతే ఈ జాతికి కళంకం తెస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళని అట్లాగే వదిలేయండి, లేరని అనట్లా. కానీ కొద్దో గొప్ప దీ సంప్రదాయాలని పాటిస్తూ ఓ దారి చూపిస్తూ ఉన్న వాళ్ళకి తప్పకుండా మీరు ఎంతో కొంత గౌరవం చూపించండి. సో ఈ విధంగా నేను చెప్పేది ఒకటే, ఆయనకి వెళ్ళి క్షమాపణ చెప్పుకోండి, ఆ బ్రాహ్మణ శాపం తగలకుండా కాపాడుకోండి. దానికి ఆయనే తిట్టక్కర్లా. అక్కడ మీరు అనవసరంగా మీరు చేసిన వ్యక్తి ఒక మనిషి కాదు, బ్రహ్మ ఆయన. మనం బ్రహ్మాన్ని పిలుచుకుంటాం. సో ఇప్పటికైనా రిలీజ్ అవ్వండి తెలుసుకున్నందుకు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.